అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో మార్గశిర మాసం విశిష్టత గురించి, మార్గశిర మాసంలో చేయవలసిన పూజలు, దానాలు, వ్రతాలు గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. హేమంత ఋతువులో వచ్చే మొదటి నెల. దీనినే జ్యోతిష్యాన్ని అనుసరించి సౌరమాన ప్రకారం ధనుర్మాసమని, చంద్రమానం ప్రకారం మార్గశిర మాసమని అంటారు. ఆధ్యాత్మికంగా ప్రసిద్ధమైన ఈ మాసం ప్రకృతిలో కూడా సౌందర్యాన్ని, శాంతిని సంతరిస్తుంది. మృగశిర నక్షత్రంతో కూడిన పూర్ణిమ వచ్చిన కారణంగా ఈ మాసానికి మార్గశీర్ష మాసమని పేరు. శ్రీకృష్ణ పరమాత్ముడు మార్గశిర మాసంలో చేసే ఏ పూజైనా, హోమమైనా, అభిషేకమైనా, ఎటువంటి దైవ కార్యాలు చేసినా దానిని స్వయంగా తనే స్వీకరిస్తానని తెలియచేశారు శ్రీకృష్ణ భగవానుడు. చంద్రుడు మనోకారకుడు. ఆ చంద్రుడు అనుకూలంగా లేకపోతే మంచి ఆలోచనలు కలగవు, మానసిక స్థితి సరైన మార్గంలో ఉండదు. అందుకని చంద్రుడు అనుకూలించే కాలంలో మన దైవ పూజలని ప్రారంభిస్తే వాటి మీద శ్రద్ధ బాగా పెరిగి తద్వారా మనోధైర్యం వృద్ధి చెందుతుంది. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం చంద్రునికి ఉచ్చస్థానం వృషభరాశి, మృగశిర నక్షత్రం వృషభరాశికి చెందినది. కావున చంద్రుని సంపూర్ణ అనుగ్రహం ఉండి దైవ కార్యాలను చేసే కొద్దీ చేయాలనిపించే మంచి ఆలోచనలు కలుగుతాయి. మార్గశిర శుద్ధ పాడ్యమి నుండి ఈ మాసమంతా శ్రీ మహావిష్ణువుని పూజిస్తారు. శ్రీ మహావిష్ణువుకి ప్రీతికరమైన ఈ మాసంలో విష్ణు సహస్రనామ పఠనం, తులసి దళములతో పూజించటం అనంతకోటి పుణ్య ఫలితాలను అందిస్తుంది. బ్రహ్మ ముహూర్తంలో తులసి వృక్ష సన్నిధిలో తులసి ఆకులను తీసుకుని ముద్దగా చేసి శ్రీ మహావిష్ణువుని స్మరిస్తూ శరీరానికి పూ స్నానమాచరించటం వలన ఆరోగ్యం కలుగుతుంది. ఈ మార్గశిర మాసంలో సూర్యోదయం కంటే ముందు చన్నీటితో తలస్నానం చేసిన వారికి చలి బాధ ఉండదు. బ్రహ్మ ముహూర్తంలో నీటిలో అగ్ని, సూర్యుడు కలిసి ఉంటారని శాస్త్రాల ద్వారా తెలుస్తుంది. అందువలన బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేయడం ఆరోగ్యం, సంధ్యావందనం, జపం, ధ్యానం, దైవారాధన నిర్వహించటం వలన సూర్యశక్తి, అగ్ని తేజము కూడా మన మనసును, బుద్ధిని వికసింపజేస్తుంది. అందుకే మార్గశిర మాసంలో ధనుర్మాసం మొదలైన నాటి నుంచి విధిగా తెల్లవారుజామునే నిద్రలేచి స్నానం చేయడం ఆచారంగా వస్తుంది. ఈ నెలలో మొదటి రోజు నదులలో స్నానం చేసి శ్రీ లక్ష్మీ సమేత శ్రీ మహావిష్ణువుని స్మరించుకుని నదులలో దీపాన్ని విడిచిపెట్టిన వారికి ఆరోగ్యంతో పాటు సకల సంపదలు కలుగుతాయి. సూర్యుడు పన్నెండు రాశులలో ఒక రాశి నుండి మరొక రాశిలోకి నెలకు ఒకసారి మారుతుంటాడు. అలా వృశ్చిక రాశి నుండి ధనుసు రాశిలోకి సూర్యుడు రావడంతో ధనుర్మాసం ప్రారంభమవుతుంది. ఈ మాసంలో పసుపు, ఆవాలు, మెంతులు, మిరియాలు, చింతపండు, పెరుగు మొదలైన క్షారగుణాన్ని హరించి ఆరోగ్యాన్ని కాపాడతాయి. కాబట్టి మనం తీసుకునే ఆహార పదార్థాలలో వీటిని విడివిడిగా ఉపయోగిస్తారు. మార్గశిర శుద్ధ పంచమి రోజున నాగపూజ చేయటం విశేష ఫలితాన్ని ఇస్తుంది. శుభకార్యాలు ప్రారంభించటానికి అనుకూలమైన రోజుగా చెప్పబడింది. మార్గశిర శుద్ధ షష్ఠిని స్కంద షష్ఠి అని వ్యవహరిస్తారు. ఈరోజు సుబ్రహ్మణ్య స్వామిని శక్తి కొలది పూజిస్తే సంతానం అనుకూలత కలుగుతుందని ప్రతీతి. మార్గశిర శుద్ధ సప్తమిని భాను సప్తమి, జయ సప్తమి, మిత్ర సప్తమి అని అంటారు. ఈరోజు సూర్యారాధన చేసి పాయసం నివేదన చేస్తే అనేకమైన మంచి ఫలితాలు కలుగుతాయి. మార్గశిర అష్టమిని కాలభైరవాష్టమిగా పిలుస్తారు. శివుని మరో రూపమే భైరవుడు. భైరవుడంటే పోషకుడని, భయంకరుడని అర్థాలు వస్తాయి. భైరవుని దగ్గర కాలుడు కూడా అణిగి ఉంటాడు. కనుకనే కాలభైరవుడయ్యాడు. భైరవుని శరణు కోరితే మృత్యుభయం తొలగిపోతుంది. ఈరోజు గంగా స్నానం, పితృతర్పణాలు, శ్రాద్ధకర్మలు ఆచరిస్తే ఏడాది మొత్తం లౌకిక పారాలౌకిక బాధల నుండి విముక్తి కలుగుతుంది. అలాగే భైరవుని వాహనమైన శునకానికి పాలు, పెరుగు వంటివి ఆహారంగా ఇవ్వడం మంచిది. మార్గశిర ఏకాదశిని మోక్షద ఏకాదశిగా పిలుస్తారు. ఈరోజు శ్రీ మహావిష్ణువుకి అత్యంత ప్రీతికరమైన రోజుగా చెప్పబడింది. విష్ణు సహస్రనామ పారాయణం సర్వ పాపాలను తొలగిస్తుంది. ఈ రోజున చేసుకునే ఉత్తర ద్వార దర్శనం వలన మోక్షం లభిస్తుందని చెప్తారు. ఈ మాసంలో వచ్చే ద్వాదశిని అఖండ ద్వాదశి అంటారు. శ్రీ మహావిష్ణువుకి పంచామృతాభిషేకం ఆచరించటం వలన సకల శుభాలు కలుగుతాయి. మార్గశిర శుద్ధ త్రయోదశి నాడు హనుమంతునికి హనుమత్ వ్రతం ఆచరిస్తారు. మార్గశిర శుద్ధ పౌర్ణమి నాడు దత్తాత్రేయ జయంతి. దత్తాత్రేయుడు అంటే సాక్షాత్తు త్రిమూర్తి స్వరూపం. అనకా వ్రతం ఆచరించి స్వామిని పూజిస్తే సకల పాపాలు తొలగుతాయి. కార్తీక పౌర్ణమి నుండి మార్గశిర పౌర్ణమి వరకు యమధర్మరాజు కోరలు తెరుచుకొని ఉంటాడు. ఈ రోజుల్ని యమదృష్టులుగా చెబుతారు. మార్గశిర పౌర్ణమితో అనేక రకమైన వ్యాధులు, అనారోగ్య సమస్యలు తొలగుతాయి. కనుక యమధర్మరాజుని ఆరాధిస్తారు. ఈ పౌర్ణమిని కోరల పున్నమి, నరక పౌర్ణమి అని కూడా పిలుస్తారు. విన్నారు కదండి మార్గశిర మాసం గురించి, మార్గశిర మాసం యొక్క విశిష్టత గురించి తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన GMG Creations ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.